ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి వైశాఖ పూర్ణిమ. దీన్నే మహావైశాఖి అని కూడా పిలుస్తారు. వైశాఖ మాసం అంటేనే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసమంతా కూడా లక్ష్మీనారాయణుల్ని శ్రద్ధాభక్తులతో పూజించి ఆరాధించి ఆయనను సేవిస్తూ ఉంటారు విష్ణు భక్తులు. ఈ మాసమంతా స్వామివారిని పూజించినటువంటి ఫలితము రేపు ఒక్కరోజు స్వామివారిని పూజిస్తే వస్తుంది అని మనకు పురాణంలో ఋషులు చెప్పి ఉన్నారు. అంటే ఈ వైశాఖ మాసం పూర్తిగా ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా లక్ష్మీనారాయణుల్ని ఆరాధిస్తే ఎంత ఫలితమైతే వస్తుందో రేపటి రోజున అంటే వైశాఖ పూర్ణిమ రోజు స్వామివారిని అర్చించిన ఆరాధించిన అంత ఫలితము కూడా వస్తుంది. అంతేకాదు రేపు కూర్మ జయంతి, అంటే మహావిష్ణువు అవతారములలో రెండో అవతారమైనటువంటి కూర్మ అవతారాన్ని స్వామివారు ధరించినటువంటి పరమ పవిత్రమైన రోజు. మహావిష్ణువుకి దశావతారాలు ఉన్నాయి కదా, అంటే 10 అవతారాలు ఉన్నాయి. మత్స్య, కూర్మ, వరాహ, వామన, నృసింహ, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అనే దశావతారాల్లో రెండో అవతారమైనటువంటి కూర్మావతారము ఆవిర్భవించింది రేపటి రోజున, అంటే వైశాఖ పూర్ణిమ రోజున. కాబట్టి రేపు వైశాఖ పూర్ణిమ రోజు కూర్మ జయంతి రోజు లక్ష్మీనారాయణుల్ని ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి, ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు, ముఖ్యంగా రేపు ఏ ఏ దానాల్ని ఇవ్వాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. ఈ వైశాఖ పూర్ణిమను కూర్మ జయంతిని మనం ఎలా జరుపుకోవాలంటే, ఈ పూర్ణిమ రోజు కూర్మ జయంతి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా మన చేతులు చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్య సరస్వతి, కరమూలే స్థితే గౌరి, ప్రభాత కరదర్శిని అని మన చెయ్యిని చూసుకున్న తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపం చేసుకోవాలి. అదేవిధంగా కుం కూర్మాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా 11 సార్లు చెప్పుకొని ఆ తర్వాత చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర కళ్యాబిచెల్లి ముగ్గు పెట్టుకొని అదేవిధంగా స్నానం చేయాలి. చక్కగా నీళ్లలోకి కాస్త గోమూత్రాన్ని వేసుకొని, కుదిరితే ఒక తులసి దళాన్ని వేసుకొని, తెల్లని పువ్వు దొరికితే దాన్ని కూడా ఒకదాన్ని వేసుకొని తలంటుకొని స్నానం చేసి ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి పొడి బట్టలను కట్టుకొని సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో వెళ్ళి కూర్చోవాలి. ఒక దర్భాసనం మీద కానీ పీట మీద కానీ కూర్చొని మహావిష్ణువుని కూర్మావతారంలో పూజించాలి, అర్చించాలి. అంటే స్వామివారి చిత్రపటం కూర్మావతారం ఫోటో ఉంటే దానికి పూజ చేసుకోవచ్చు, లేకపోతే ఈ దశావతారాల ఫోటో ఉంటే ఆ ఫోటోకైనా పూజ చేసుకోవచ్చు, లేకపోతే కూర్మం అంటే తాబేలు బొమ్మ మీ ఇంట్లో ఉన్నట్లయితే దానికైనా పూజ చేసుకోవచ్చు. ఇవేవీ లేవు స్వామి మా ఇంట్లో అంటే విష్ణుమూర్తిని అంటే వెంకటేశ్వర స్వామిని కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్మను కావచ్చు, శ్రీరాముణ్ణి కావచ్చు, విష్ణుమూర్తి అవతారాల్లో ఏదో ఒక అవతారాన్ని పూజా మందిరంలో చక్కగా పెట్టుకొని పూజించాలి. ఎలా పూజించాలి? ముందుగా మహాగణపతి ఆరాధన చేసి తర్వాత 2 దీపాలని వెలిగించుకొని ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కానీ పోసుకొని 3 3 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసి స్వామివారి యొక్క చిత్రపటాన్ని తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో మల్లె పువ్వులతో పూజించాలి. ముఖ్యంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజు స్వామివారి సన్నిధానంలో క్షీరదీపాన్ని వెలిగిస్తారు. క్షీరదీపం అంటే ఏమీ లేదండి, ఒక ప్లేట్లో పాలు పోసుకొని చక్కగా దాని మీద ఒక వెండి దీపం కావచ్చు, లేకపోతే ఇత్తడి దీపం కావచ్చు, కనీసం మట్టి దీపమైనా పెట్టి అందులో నెయ్యి పోసి 3 ఒత్తుల్ని వేసి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ దీపాన్ని వెలిగించి స్వామివారికి నీరాజనం చేస్తారన్నమాట. క్షీరదీపము అంటారు. ఎందుకంటే క్షీరసాగర మదనం చేసినప్పుడు మందర పర్వతాన్ని తీసుకొని వచ్చి దేవతలు రాక్షసులు ఆ క్షీరసాగరంలో వేయగానే ఆ పర్వతం మునిగిపోతుంది. అప్పుడు మహావిష్ణువుని ప్రార్థిస్తే ఆయన కూర్మావతారం అంటే తాబేలు అవతారం వేసుకుని వెళ్ళి ఆ మందరగిరిని ఎత్తుతాడు కదా. అందుకోసమని క్షీరసాగర మదనం చేసేటప్పుడు ఆ పాల సముద్రంలో మునిగి స్వామివారు కొండను పైకెత్తుతారు. అప్పుడు వాసుకి అనే పామును చుట్టి చక్కగా అమృతాన్ని చిలుకుతారు దేవతలు రాక్షసులు. కాబట్టి క్షీరదీపాన్ని వెలిగించేటువంటి సాంప్రదాయము చాలా చోట్ల ఉంది. కొంతమంది తులసి చెట్టు దగ్గర కూడా క్షీరదీపాన్ని వెలిగిస్తారు. అలా అయినా వెలిగించవచ్చు. ముఖ్యంగా రేపు స్వామివారికి ఏమి నైవేద్యం చేయాలంటే క్షీరాన్నము. చక్కగా పాలలోకి గోధుమలు కావచ్చు, లేకపోతే బియ్యాన్ని కావచ్చు వేసి ఉడికించి అందులో నెయ్యి పోసి బెల్లం వేసి ఆ తర్వాత కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకొని స్వామివారికి క్షీరాన్నాన్ని నివేదన చేయాలి. దానితో పాటు దధ్యోజనం అంటే పెరుగన్నాన్ని కూడా స్వామివారికి నివేదన చెయ్యాలి. ఇది స్వామివారికి రేపు మనం చేయవలసినటువంటి నైవేద్యాలు. అదేవిధంగా స్వామివారిని రేపు ఎర్రని పూలతో పూజించినట్లయితే ఆరోగ్య సిద్ధి కలుగుతుంది అన్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు వైశాఖ పూర్ణిమ రోజు, ఈ కూర్మ జయంతి రోజు ఎర్రని పువ్వులతో లక్ష్మీనారాయణుని పూజిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది. తెల్లని పువ్వులతో స్వామివారిని పూజించినట్లయితే, అంటే మల్లెపూలు, నందివర్ధనాలు ఇటువంటి తెల్లని పూలతో స్వామివారిని పూజించినట్లయితే లక్ష్మీనారాయణులు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు అని కూడా మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా రేపు విష్ణుమూర్తిని ఆరాధించి విష్ణు సహస్రనామాలని చదువుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, దరిద్ర బాధలు నశిస్తాయి. అదేవిధంగా గోవిందనామాలు శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, ఈ 108 గోవిందనామాల్ని చెప్పుకొని స్వామివారికి తులసి దళాలతో పూజ చేసి ఆ తరువాత విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అన్ని స్తోత్రాల్ని చదువుకోవచ్చు. అదేవిధంగా రేపు విష్ణుమూర్తిని ఆరాధించి సద్బ్రాహ్మణుడికి కావచ్చు, లేకపోతే ఎవరైనా హరిదాసులకు కావచ్చు, పేదవాళ్లకు చెప్పులు, గొడుగు, విసనకర్ర దానం ఇచ్చినట్లయితే వాళ్లకు శాశ్వతంగా వైకుంఠంలో ఒక నివాసాన్ని ఇస్తాను అని కూడా స్వామివారు చెప్పి ఉన్నారు. ఎందుకంటే వేసవి కాలం కాబట్టి చెప్పులు దానం ఇచ్చినట్లయితే భూమి మీద ఉన్నటువంటి తాపము అనేది తగ్గుతుంది. గొడుగు దానం ఇచ్చినట్లయితే పైనుండి పడేటువంటి సూర్యకిరణాల వల్ల ఆ యొక్క వేడి బాధ అనేది తగ్గుతుంది. విసనకర్ర దానం ఇచ్చినట్లయితే వేడి శాఖం తగ్గుతుంది. ఈ మూడు కూడా విష్ణుమూర్తి ప్రీతికోస్కరం ఎవరైనా సద్బ్రాహ్మణుడికి కావచ్చు, హరిదాసులకు కావచ్చు, పేదవాళ్లకు కావచ్చు దానం ఇచ్చినట్లయితే విష్ణుమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా రేపు ఒక్కరికైనా అన్నదానం చేస్తే చాలండి, ఆయుత ఫలితం అంటే 10,000 మందికి అన్నదానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. రేపు ఒక్కరికి భోజనం పెడితే చాలు, 10,000 మందికి మనం అన్న సంతర్పణ చేసినటువంటి ఫలితము అనేది మనకు వస్తుంది అని చెప్పి పురాణంలో చెప్పి ఉన్నారు. అంతేకాదు, రేపటి రోజు మామిడి పళ్లను దానం చేసినట్లయితే పితృదేవతలకు గయలో శార్థం పెట్టినటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా రేపు కొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదు. మద్య మాంసాలని భుజించకూడదు. రేపు మద్యము సేవించిన, మాంసము భుజించిన జీవితంలో చేసినటువంటి పుణ్య ఫలితం మొత్తము కూడా నశిస్తుంది. అంతేకాదు, క్షవరం చేయించుకోకూడదు. అదేవిధంగా దాంపత్య జీవితాన్ని కొనసాగించకూడదు. ఎవరైతే ఈ యొక్క వ్రతం చేస్తున్నారో అటువంటి వాళ్ళు మాత్రం, అంటే భూశయనం చేయాలి. స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధం. ఇది వ్రతం చేసినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ నియమం ఉంటుంది. అదేవిధంగా రేపు గొడవలకు వెళ్ళడము, ఇతరుల్ని దుర్భాషలాడడము, చాడీ మాటల్ని చెప్పడము, ఇటువంటి పనులేవి కూడా చేయకూడదు. కుదిరితే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి దేవాలయాన్ని 11 ప్రదక్షిణలు చేసిన, అదేవిధంగా దేవాలయం శుభ్రం చేసి అంటే చెత్త ఊడ్చి తుడిచి ముగ్గులు పెట్టిన వాళ్లకు శాశ్వతంగా వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది అని కూడా మనకు ఋషులు పురాణంలో చెప్పి ఉన్నారు. కాబట్టి మన ఛానల్లో ప్రతి పండుగ, ప్రతి ఒక్క వ్రతము కూడా ఎలా చేసుకోవాలో అందరికీ అర్థమయ్యే విధంగా తేలికగా మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. భగవంతుడి మీద శ్రద్ధాభక్తులు ఉన్నటువంటి వాళ్ళు ఇవి చేసుకొనవచ్చును. ఇవేవి చేయలేనటువంటి వాళ్ళు చక్కగా స్నానం చేసుకొని విష్ణుమూర్తిని ఆరాధించుకోవచ్చును. మన శక్తి కొద్దీ భక్తి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి మీ అందరికీ బాగా ఈ విషయాలు అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.